సో కృష్ణవేణి, మనం ట్రైనింగ్ సెంటర్ మొత్తం అంతా కూడా చూస్తాం కదా, ఆఫీస్ అంతా కూడా. సో ఇదే సెక్షన్.
ఇది వచ్చేసి గోడౌన్ సెక్షన్ అనమాట. ఇందాక మనం company profile and training section చూసాం కదా. ఇక్కడ ఈ గోడౌన్ సెక్షన్లో కస్టమర్స్ ఇచ్చిన ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏంటి, బై బై బిజినెస్ ఎలా ఉంది, ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకుందాం.
సో చూడొచ్చు, కస్టమర్స్ డైలీ పంపిస్తూ ఉంటారండి, స్టాక్ అంతా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. సో అసలు ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్సిల్స్, అలాగే క్యాంఫర్, మీరు చూసుకున్నట్లయితే సాంబ్రాణి స్టిక్స్, సాంబ్రాణి కప్స్, Dhoop Dhoop sticks ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. సో అంతా కూడా కస్టమర్స్ ఏంటంటే ప్యాక్ చేసి పంపిస్తారు రెడీ చేసిన తర్వాత. సో దీని గురించి డీటెయిల్స్ ఇక్కడ ఉన్న స్టాఫ్ని అడిగి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు టెక్నీషియన్ ఉన్నారనమాట. హలో, మీ పేరు?
చెప్పండి. మహేష్.
ఎ- ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
Three years.
Okay. So అంటే ఆ, ఎలా కస్టమర్స్ ఏమైనా రిపేర్స్ వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేస్తారు?
Video call.
Video call ద్వారా. సో వీడియో call ద్వారా కూడా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుంది.
Video call
సో మరి నియర్ బై ఉంటే
నియర్ బై ఉంటే ఆఫీస్కి వచ్చి విజిట్ కావాలి.
విజిట్కి వస్తే మీరు రిపేర్ చేసేస్తారనమాట.
రిపేర్ చేసి ఇస్తాం.
సో అయితే ఇప్పుడు ఇదంతా కూడా గొడౌన్ కదా, కస్టమర్స్ తెచ్చిన స్టాక్ అంతా కూడా ఇక్కడే వెయిట్ చూస్తారు కదా.
అవును అవును అవును.
సో వెయిట్ ఎట్లా చూస్తారు?
డూప్ స్టిక్ ఇది ఇట్లా వెయిట్ ఇట్లా కవర్స్ ఇస్తాం. కవర్స్ పాటు
సో ఇక్కడ చూడొచ్చు, one K G three hundred grams ఉందన్నమాట.
grams. అవును.
కవర్ ప్యాక్ చేస్తే ఇస్తారు కాబట్టి ఇలా వెయిట్ చూసి అప్పుడు ఇది ఉంటుంది.
ఓకే.
సో మరి అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి ఎవరైనా పంపిస్తే మరి ఎలా వాళ్ళకి వీడియో కాల్లో చూపిస్తారా వెయిట్?
వీడియో కాల్లో చూపించేస్తాం.
ఓకే, దాన్ని బట్టి ప్రైస్ అనేది ఫోన్పే చేసేస్తారు.
విత్ ప్రైస్ అనేది ఫోన్పే చేసేస్తాం.
Okay Okay.
With in spot payment.
So ఎలా ఉంటుంది మరి ఇక్కడ బిజినెస్ దీని?
అన్నీ ఓకే ఉంటుంది మేడం.
కస్టమర్స్ అందరూ కూడా Happy customers, successful సక్సెస్ఫుల్ అవుతున్నారు.
okay. అందరూ సక్సెస్ఫుల్ అవుతారు.
ఓకే. సో మనతో సేల్స్ మేనేజర్ బాబు గారు ఉన్నారు. Hello sir.
Yeah ma'am.
Sir ఎలా ఉంటుంది సార్ ఇక్కడ కంప్లీట్గా? అంటే కస్టమర్స్ ఎట్లా ఉంటారంటే ఇక్కడ ఎయిట్ ఇయర్స్ అవుతుంది కదా స్టార్ట్ చేసి, సో సేల్స్ ఎలా ఉంటాయి?
అవును. సేల్స్ మంచి చాలా బాగానే ఉంటాయి మేడం.
ఓకే. సో అంటే కస్టమర్స్ తయారు చేసినవి తెచ్చిన తర్వాత సో మీరు ఎలా పేమెంట్ అనేది చేస్తారు?
దీంట్లో స్పాట్ పేమెంట్ ఉంటుంది మేడం, క్యాష్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది.
ఉమ్, అంటే వేరే స్టేట్ ఉంటే వాళ్ళు కొరియర్ చేసేస్తే ఆన్లైన్ చేసేస్తారు.
ఆన్ కొరియర్ చేస్తాం, ఆన్లైన్ చేస్తాం మేడం.
సో మరి వాళ్ళకి వెయిట్ ఇంత ఉందని చెప్పేసి ఎట్లాగా మీరు కన్ఫర్మ్ చేసేది?
అలా చూపిస్తాం మేడం వాళ్ళకి, video Call option చేసి చూపిస్తాం కస్టమర్స్కి.
Video call option. Okay. So వాళ్ళకి వచ్చిన పార్సిల్ ఏంటంటే ప్యాకింగ్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి సో వీడియో కాల్ ద్వారా మీరు వెయిట్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి స్పాట్ పేమెంట్ ఉంటుందన్నమాట. క్యాష్ అయితే క్యాష్, మీరు నియర్ బై ఉంటే మీరు డైరెక్ట్గా స్టాక్ తీసుకొచ్చినా క్యాష్ ఇచ్చేస్తారు. లేదు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే కనుక ఆన్లైన్ ద్వారా కూడా ట్రాన్సాక్షన్స్ చేసేస్తారనమాట. సో మరి ఇక్కడ మిషన్స్ బైబ్యాక్ బిజినెస్ ఎలా ఉంటుంది సార్? అంటే కస్టమర్స్ ఎంతమంది మీ దగ్గర ఇప్పటి వరకు ఇలా సక్సెస్ఫుల్ అయ్యారు బిజినెస్?
అందరు సక్సెస్ఫుల్ అయ్యారు మేడం, ప్రతి ఒక్కరు వచ్చారు, సక్సెస్ఫుల్ అయ్యారు. ఏం
అంటే ఏ విధమైన సపోర్ట్ ఇస్తూ ఉంటారు మీరు కస్టమర్స్కి?
అందరు ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇస్తూనే ఉంటాం, ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేస్తూ ఉంటాం.
ఓకే. సో రిపేర్స్ అవన్నీ కూడా మీరే చూసుకుంటారా?
మేమే చూసుకుంటాం మేడం, మేమే చూసుకుంటాం.
ఓకే. సో చూసారు కదండి, Volaa Enterprises మీకు కంప్లీట్ ట్రైనింగ్ సెక్షన్ చూపించాము, అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. అండ్ ఇప్పుడు గోడౌన్ కూడా చూపించాము కదా. సో ఎవరైతే బైబ్యాక్ బిజినెస్ స్టార్ట్ చేశారో సో వాళ్ళందరూ కూడా స్టాక్ అంతా కూడా ఇక్కడికే పంపిస్తారు, రెడీ చేసిన మెటీరియల్ అంతా కూడా.
సో ఇక్కడే స్పాట్ పేమెంట్ ఉంటుందన్నమాట. మీరు ఆన్లైన్ ద్వారా అంటే కొరియర్ చేసిన వేరే స్టేట్లో ఉన్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా స్పాట్ పేమెంట్ అనేది చేస్తారు. సో ఇది జెన్యున్ బిజినెస్ అండి. ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే మీకు తక్కువ పెట్టుబడిలో అయినా సరే మంచి బిజినెస్ చేసుకోవాలనుకుంటే Volaa Enterprises కాంటాక్ట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్వారీస్ ఉన్నా సరే స్క్రీన్ పై కంపెనీ నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే స్టాఫ్ కూడా ఉంటారు కాబట్టి మీకు పూర్తి గైడెన్స్ అనేది ఉంటుంది. Thank you.